హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని ఆర్ట్స్ కాలేజ్ సెంటర్ నుండి మనకు వచ్చేసి రామేశ్వరంలోని సాయిబాబా టెంపుల్కి ఒక పడమర ఫేస్ ఒక రోడ్ అనేది ఉందన్నమాట. ఆ లొకేషన్ లో అయితే కనుక కొద్దిగా లోపలికి వెళ్తే కనుక మనకు దక్షిణ ఫేస్ అయితే కనుక 1.5 సెంట్లు నిర్మాణం చేసినటువంటి ఒక పాతిల్లు అయితే కనుక సేల్కి అయితే ఉంది. రేట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. ఆ లొకేషన్ లో ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే కనుక నేను వచ్చేసి మన వాట్సాప్ గ్రూప్ సంబంధించి గ్రూప్ లో పెడుతున్నాను. ప్లస్ వచ్చేసి నా వాట్సాప్ లో వచ్చేసి స్టేటస్ లో అనేది పెడుతున్నాను అనమాట. ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక వీడియోలో మీరు చూసినటువంటి వీడియోలో హౌస్ నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక ఆ ఇంటికి సంబంధించిన రేటు ప్లస్ వచ్చేసి మనకు పొడవు వెడల్పులు వచ్చేసి దక్షిణ ఫేస్ ఉన్నటువంటి హౌస్ అనమాట. అది పాతిల్లే కాకపోతే కనుక కొద్దిగా పర్లేదు, రేట్ రీజనబుల్ రేటే చెప్తున్నారు. మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా హౌస్ తీసుకోవాలనే వాళ్ళు ప్రొద్దుటూరులో చాలా మంది ఉంటారు. వాళ్ళకి వచ్చేసి మన ఛానల్ లింక్ అనేది లేదంటే కనుక మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియోలో చెప్పాల్సింది ఇంతే ఫ్రెండ్స్.